మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఇక్కడ ఈ ఫ్లాట్లకు సంబంధించిన క్లబ్ హౌస్, మా సూపర్ మార్కెట్, జిమ్ ఇవన్నీ ఉన్నాయంటే చూద్దాం రండి, వెళ్దాం రండి. ఎక్కడికైతే వెళ్దాము. ఫస్ట్ మా గ్యాంగ్ అంతా వెళ్తున్నారు. పూజ అయిపోయింది, గ్యాంగ్ అంతా క్లబ్ హౌస్కి వెళ్తున్నారు, చూడ్డానికి వెళ్తున్నారు. పదండి, వాళ్ళతో పాటు మనం కూడా వెళ్దాం. ఇక్కడ ఏం బాగుందో ఏం బాగాలేదో చూసుకొని ఒక ల్యాండ్ అయినా కొనుక్కుందాం, ఎందుకైనా మంచిది. మా అబ్బాయి కొన్నది ఇందులో లాస్ట్లో మూడో ఫ్లోరు మా అబ్బాయిది. పైన చాలా చాలా బాగుంది. క్లబ్ హౌస్కి వెళ్దాం రండి. మనం చేద్దాం వదిన స్విమ్మింగ్ పూల్. నన్ను వదిలేస్తే సూపర్గా చేసేదాన్ని, కానీ బట్టలు తెచ్చుకోలేదు. చూసారు కదా, ఇది పెద్దవాళ్ళు చేసేది, ఇది చిన్న పిల్లలు చేసేది. చాలా బాగుంది. ఈవినింగ్ బాగుంటుంది అంటే ఇక్కడ. ఇది ఇవన్నీ ఇలా ఉండాలి, పిల్లలు సరదాగా ఉండాలంటే ఇలాంటి కాడ తీసుకుంటేనే చాలా సరదా సరదాగా ఉంటుంది. ఇంకా కొత్తగా కడుతున్నారండి ఫ్లాట్లు. నేను అడ్రస్తో సహా పెడతాను, కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఫ్లాట్లు బుక్ చేసుకోండి. నాకైతే ఇదైతే ప్రమోషన్ వీడియో కాదు, సరదాగా చేస్తున్నాను వీడియో, చూడండి. చూసారు కదా, ఎంత ఫ్లాట్కి ఎదురుగానే ఇది సూపర్ మార్కెట్ అండి. దేనికి బయటికి వెళ్ళే అవసరం లేదు, చిన్నదైనా చక్కగా ప్రతిదీ దొరుకుతుంది ఇక్కడ అపార్ట్మెంట్లో. అపార్ట్మెంట్కి ఎదురుగానే ఉంటుంది, పెద్ద దూరం ఏం లేదు, 2 అడుగులు వేస్తే చాలు. ఇలా మన సిటీలో కూడా దొరకవు, అలా దొరుకుతాయి. అంటే అపార్ట్మెంట్లలో తీసుకోవడం మంచిది. ఇంకోటి ఏంటంటే నేను ఫస్ట్ అయితే అనుకున్నాను ఇండిపెండెంట్ హౌస్ తీసుకుంటే బాగుంటుంది, ఇండిపెండెంట్లో స్థలం తీసుకుని కట్టుకుంటే బాగుంటుంది అన్నాను కదా. కానీ ఇక్కడ చూశాక నాకు చాలా సంతోషం అనిపించింది. మనకు అన్ని ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది. సిటీ నుండి నాకు కొంచెం ముందుకు ఆటో వేసుకుని పోతే దొరుకుతుంది, కానీ అవసరం లేదు. 2 అడుగులు నడిస్తే చుట్టూ అన్నీ ఉన్నాయి ప్రతి ఒక్కటి ఈ అపార్ట్మెంట్ల చుట్టూ. చాలా సంతోషం అనిపించింది. జిమ్ము పోవచ్చు, స్విమ్మింగ్ పూల్ వెళ్ళొచ్చు, అందరూ సరదా కూర్చోవడానికి గార్డెన్ ఉంది, చక్కగా మన ఫంక్షన్ హాల్ ఉంది, చాలా బాగుంది. ఇంకా పైకి అయితే వెళ్దామండి, ఏమున్నాయో చూద్దాం. అమ్మ అని రాసింది చూసావా వదినే? అమ్మ, అమ్మకి ఎంత విలువ ఇస్తున్నాడు, ఎంత పొజిషన్లో ఉన్నాడో. కానీ చాలా అలాంటి వాళ్ళు తల్లికి విలువ ఇచ్చిన వాళ్ళు ఎంతో అద్భుతంగా సాధిస్తారు. తను అక్కడ టోపీ పెట్టారు కదా, అద్భుతం, సంతోషం అనిపిస్తుంది. అమ్మ అన్న పేరుకే నేనైతే చెల్లించిపోయాను. నేను ఫస్ట్ అయితే అనుకున్నాను ఇండిపెండెంట్ హౌస్ తీసుకుంటే బాగుంటుంది, ఇండిపెండెంట్లో స్థలం తీసుకుని కట్టుకుంటే బాగుంటుంది అన్నాను కదా. కానీ ఇక్కడ చూశాక నాకు చాలా సంతోషం అనిపించింది. మనకు అన్ని ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది. సిటీ నుండి నాకు కొంచెం ముందుకు ఆటో వేసుకుని పోతే దొరుకుతుంది, కానీ అవసరం లేదు. 2 అడుగులు నడిస్తే చుట్టూ అన్నీ ఉన్నాయి ప్రతి ఒక్కటి ఈ అపార్ట్మెంట్ల చుట్టూ. చాలా సంతోషం అనిపించింది. జిమ్ము పోవచ్చు, స్విమ్మింగ్ పూల్ వెళ్ళొచ్చు, అందరూ సరదా కూర్చోవడానికి గార్డెన్ ఉంది, చక్కగా మన ఫంక్షన్ హాల్ ఉంది, చాలా బాగుంది. ఇంకా పైకి అయితే వెళ్దామండి, ఏమున్నాయి చూద్దాం. ఫ్లోర్లో ఒక్కొక్కటి ఉందంట. ఇదిగోండి వెళ్తున్నాం, రండి రండి, వెళ్ళండి వెళ్ళండి, దిగండి. వీళ్ళందరినీ దించినాక నేను దిగుతా లాస్ట్. లిఫ్ట్ దగ్గర జాగ్రత్తగా ఉండాలి ఎవరైనా సరే పిల్లలతోని. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం. ఫస్ట్ ఫ్లోర్ ఏముందో చూద్దాము. చిన్న పిల్లలది స్కూలు అంటే డ్యూటీకి వెళ్తారు కదా, ఇక్కడ వదిలేసిపోతారు పిల్లల్ని. అది లాకేసిండ్లే వదినే. ఇదిగోండి, చిన్న పిల్లలు తల్లులు జాబులకు వెళ్తే ఇక్కడ వదిలేసిపోతారంట స్కూల్ అంట. ఇవాళ లేదు, లాకేసి పెట్టారు అందుకే. సెకండ్ ఫ్లోర్ వచ్చినాం. ఇదేంటి ఇక్కడ ఏముందమ్మా? సెకండ్ ఫ్లోర్ ఇగో జుమ్ అండి. చూడండి, అపార్ట్మెంట్లల్లో ఏది తక్కువ చూడొద్దు అసలు. చూసారా ఇక్కడ జిమ్ము లాంగ్ ఉన్నా సరే అపార్ట్మెంట్లో కొనుక్కోవాలనిపించింది ఇవన్నీ చూడగానే నాకు. చూడండి జిమ్ము ఇది చూసారు కదా. బాబోయ్, అపార్ట్మెంట్ ఇంత సౌకర్యం ఉందంటే ఖచ్చితంగా కొనుక్కోవాల్సిందే. ఈ వదినే నువ్వు ఒకటి నేను ఒకటి కొందాం పాటు ఫ్లాట్ ఇక్కడ. ఎప్పటికైనా వచ్చి ఇక్కడ జిమ్ చేసుకుందాం ఇద్దరం. ప్రశాంతంగా ఉంది, ప్రతి ఒక్కటి ఉంది ఇక్కడ. జిమ్ము, సూపర్ మార్కెట్, పిల్లలు తల్లులు డ్యూటీకి వెళ్ళిన సంటి పిల్లలు తీసుకోవడానికి చూడడానికి ఉన్నారు. తర్వాత ఇంకేంటి, స్విమ్మింగ్ పూల్ ఉంది పిల్లలు ఆడుకోవడానికి. చాలా చాలా సరదాగా ఉంది. వామ్మో. చూసారా, ఇక్కడ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఇక్కడ జిమ్ చేసుకోవడానికి ఇవన్నీ పెట్టారు. నేను అపార్ట్ పేరు నెంబర్ పెడతానండి లాస్ట్లో, కావాలనుకున్న వాళ్ళు కొనుక్కోండి, ఇక్కడ చాలా బాగుంటుంది. రండి, ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా మీకు కనిపిస్తుంది. ఇళ్ళకి వెళ్ళి నేను ఆల్రెడీ తీసాను. ఇదిగోండి ఇక్కడ స్విమ్మింగ్ పూల్, ఆ చిన్న పిల్లలు ఆడుకునేది నేను ఆల్రెడీ పెట్టాను. చూడండి అక్కడ ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవడం. ఇంత అద్భుతమైన ప్లాట్ని ఎవరు కాకుండా ఇక కొత్తగా కడుతున్నారు. నేను ఇక్కడ మీకు అడ్రస్ పెడతాను, కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ కొనుక్కోండి. చాలా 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 బాగుంది చూడండి. Wow, super. ఇంతటి అద్భుతాన్ని అయితే, ఇంతటి అదృష్టాన్ని అయితే ఎవరు మిస్ అవ్వకండి దయచేసి. జిమ్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కటి ఉంది ఈడ. వా సూపర్. ఇలాంటి అవకాశాన్ని ఎవరు వదులుకోకండి, వదులుకుంటే ఇక మనం వేస్ట్. ఎందుకంటే ఇక్కడ అపార్ట్మెంట్లో కొనుక్కుంటే అన్ని సౌకర్యం ఉంది ఇక్కడ. ఫస్ట్ మా అబ్బాయి కొన్నప్పుడు ఎందుకు కొన్నాడా ఇంత దూరం అనుకున్నా, కానీ చాలా నచ్చింది నాకు కూడా. ఇక్కడ ఉండడానికి రూములు కూడా ఉన్నాయి చక్కగా పైన. ఇప్పుడు నాలుగో ఫ్లోర్కి వెళ్తున్నాం ఇక వీళ్ళని తీసుకొని. Wow super super. Sorry, మూడో ఫ్లోర్ అంట. ఏంది ఇది? చిల్డ్రన్స్ పిల్లలు అంటే చిన్న పిల్లలు ఆడుకునే గేమ్లు ఆడుకునే, చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ ఆడుకోవచ్చు. చూడండి ఇక్కడ గేమ్ ఆడేది కూడా ఉంది. అంటే పిల్లలకు మైండ్ మంచిగా ఫ్రెష్ అవ్వాలంటే, ఫోన్లు కాకుండా ఇలాంటివి ఉండాలంటే, మంచిగా అన్ని విధాల దగ్గర ఉండాలనుకుంటే కొంచెం అమౌంట్ కూడా ఇక్కడ తక్కువనే కాబట్టి ఫ్లాట్లలో కొనుక్కుంటే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, దయచేసి వీడియో మొత్తం చూడండి, చాలా చక్కగా ఉంది. చెస్ కూడా ఉందండి ఇక్కడ. ఇదిగో చూడండి, పిల్లల మైండ్కి పని చెప్పాలంటే చెస్ తర్వాత జాంబో అన్నీ ఉన్నాయి ప్రతి ఒక్కటి. ఇదిగోండి అక్కడ చిన్నపిల్లలకి ఇలాంటి ఆడిస్తే మైండ్ మంచిగా ఉంటుంది, తెలివి కూడా పెరుగుతుందండి. చూసారా, చిన్న పిల్లలకు ఎంత మైండ్కు ఎంత చక్కగా చేయాలంటే ఇలాంటివి ఆడాలంటే అపార్ట్మెంట్లలో తీసుకోండి, ఇండివిజువల్గా ఉండండి, నో ప్రాబ్లం. నేనైతే ఈ రోజు నుండి ఇండివిజువల్గా కొనుక్కొని స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలని చెప్పేదాన్ని కదా. ఒక్కసారి నేను నాకు తెలిసి తెలియక చెప్పానేమో కానీ అపార్ట్మెంట్లో కొనుక్కోండి, హాయిగా ఉండండి అందరితో పాటు, చాలా సంతోషంగా ఉంటుంది. కానీ ఇండివిజువల్ కూడా కొనుక్కోవాలి. నాకు ఇండివిజువల్ అంటే ఇష్టం, ఇండివిజువల్ కూడా కొనుక్కోవాలి. కానీ 10 మంది ఉండాలంటే అపార్ట్మెంటే కరెక్ట్. ఒకే అపార్ట్మెంట్లో మళ్ళీ ఫోర్త్ ఫ్లోర్కి వెళ్తున్నాం. ఫోర్త్ ఫ్లోర్లో కూడా ఏముందో చూద్దాం ఒకసారి, ఎందుకైనా మంచిది, అన్నీ చూద్దాం. ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే చాలా బాగుంది అపార్ట్మెంట్లో. ఇక్కడ మాత్రం నాలుగో ఫ్లోర్లో ఆఫీస్ ఖాళీ. అంటే మనం ఏదైనా ఇక్కడ ఏదైనా అపార్ట్మెంట్లకు కానీ ఇక్కడ ఏదైనా ప్రాబ్లం ఉన్నా చెప్పుకోవడానికి ఒక ఆఫీస్ ఇక్కడ పైన. వర్కర్స్ కూడా బాగున్నారు, ఎప్పటికప్పుడు నీట్గా చేస్తున్నారు. ఇదిగోండి మా అబ్బాయి కొన్న ఫ్లాట్ కూడా ఇళ్ళకెళ్ళి మంచిగా కనిపిస్తుంది, చూపిస్తాను చూడండి. చూసారా, మనము ఇండివిజువల్ కానీ హైదరాబాద్ సిటీలో ఉంటే మాత్రం ఎక్కడికో వెళ్ళి దూరంగా వెళ్ళి సామాన్లు తెచ్చుకోవడం అలా జరుగుతుంది కదా. ఇప్పుడైతే అలా లేదు. అగో అక్కడ ఫోన్లో మాట్లాడుతున్నాడు కదా, అదే అక్కడే అదే ఫ్లోర్ మాది, మా చిన్న కొడుకుది. ఇక దీనికి అపార్ట్మెంట్లు చుట్టూగా ఉన్నాయి, చాలా బాగుంది. ఎవరన్నా కొనుక్కుంటే మాత్రం ఇప్పుడే కొనుక్కోండి, చాలా తక్కువ ఉన్నాయి. కొన్ని రోజులు పోతే ఇవి కూడా రేట్లు పెరుగుతాయి. ఇది పటాన్చెరులో అండి, చాలా అద్భుతమైన అపార్ట్మెంట్లు కడుతున్నారు. ఇంకా చూడండి ఊరైతే చాలా పెద్దగా ఉంది. దయచేసి కావాలనుకున్న వాళ్ళు నేను నెంబర్ పెడతాను, ఏరియా పేరు పెడతానండి, దయచేసి కొనుక్కోవచ్చు. అయిపోయింది, 4 ఫ్లోర్ల వరకు ఎక్కి చూపించాను లిఫ్ట్, చాలా సంతోషంగా అనిపించింది. దయచేసి మీరు వీడియో మొత్తం చూడండి. కిందకైతే వచ్చేసినాం, హోటల్ కిందకి వచ్చేసాం. Hi bye. ఇదిగోండి 4 ఫ్లోర్లకు ఎక్కి వచ్చేంత వరకు మా కోసం వీళ్ళంతా వెయిటింగ్. ఏం చేద్దాం, వీళ్ళ కోసం మేము తొందరగా వచ్చాం కానీ వీళ్ళంతా మా కోసం వెయిటింగ్, ఇక్కడ పైకి రాలేదు. చాలా బాగుంది మీరు అపార్ట్మెంట్, చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు, చాలా బాగుంది. ప్రతి ఒక్కటి ఇక్కడ ఉందంటే చాలా సంతోషం. నేను కూడా నెక్స్ట్ అపార్ట్మెంట్ కాకుండా కొంచెం స్థలం చూస్తాను, ఇక్కడే స్థలం కొనుక్కొని ఒక 4 ఫ్లోర్లు కడదాం. బాగున్నారా? బాగున్నారా? చూసావా మా కొడుకు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ, కాకపోతే అందరం అక్క చెల్లెల్లాగా మా కొడుకులు అన్నదమ్ముల్లాగా కలిసి ఉంటారు. ఈయన ఎటు పోయిండు? ఇటు చూడు ఒకసారి, హాయ్ చెప్పండి అమ్మ అందరు ఒకసారి, ఒక్క నిమిషం, అందరు హాయ్ చెప్పరా? అందరు ఒకసారి హాయ్ చెప్పండి. ఎవరు చెప్పట్లేదు, అందరు ముఖాలు మార్చుకున్నారు. నా వీడియోలు నచ్చట్లేదట వీళ్ళకు. ఒక్కసారి హాయ్ చెప్పండి అమ్మా. చూసారా మా వాళ్ళంతా హాయ్ చెప్పారు. ఇక వెళ్దాం పదండి, వంటలు చేసుకొని కడుపు అన్నం తిందాం పరి, మరి ఆకలి అవుతుంది. కార్ పార్కింగ్ కోసం డ్రా చిట్ చేస్తారు అప్పుడప్పుడు. లోపలికి పోవడానికి లేదని నేను బయట నుండి తీస్తున్నాను. ఎవరికి వెళ్తుందో లక్కీ, కాకపోతే అందరికి వస్తాయి, వెనక ముందు వస్తాయి కార్లు పార్కింగ్ కోసం. చక్కగా చూడండి, అంటే ఇక్కడ ఉండే అపార్ట్మెంట్ వాళ్ళకు పార్కింగ్ కార్ పెట్టుకోవడానికి ఎవరి పేరు వస్తే వాళ్ళు ఆ ప్లాట్లో వాళ్ళు కారు పెట్టుకోవాలి.